చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ.
ఏంటి, iPhone 16 Pro Max 20,000కి వస్తుందా? ఈ వ్యాలంటైన్స్ డేకి నా లవర్కి గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం. లిమిటెడ్ ఆఫర్ అంటున్నాడు, ఇప్పుడే బుక్ చేసేద్దాం, మళ్ళీ అయిపోతాయేమో. ఎస్, బుక్ అయిపోయింది.
A few moments later.
రే, ఏమైందిరా? పొద్దు నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం డల్గున్నావేంటి?
ఏం చెప్పంటారా, పొద్దున్న రీల్స్ చూస్తున్నప్పుడు iPhone 16 Pro Max 20,000కి వస్తుందన్నారు.
ఉమ్, ఉమ్,
సరే అని బుక్ చేసా. ఇప్పుడు ఆ సైట్ కనిపించట్లేదు.
ఉమ్. అయినా ఐఫోన్ 20,000కి వస్తుందంటే ఎలా నమ్మేవరా నువ్వు?
అదేరా నేను చేసిన పొరపాటు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇలాంటివి జరిగినప్పుడు సైబర్ కంప్లైంట్ చేయాలరా. ఇమీడియట్గా 1930 కాల్ చేయి. నువ్వు పోగొట్టుకున్న డబ్బులు నీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది.
అవునా?
ఇమీడియట్గా చెయ్యి.
అయితే ఇప్పుడే చేస్తాను రా.